ఎందుకన్నయ్య అని శ్రీకర్ రాధాకృష్ణను అడుగుతూ ఉంటే పెద్దోడికి ఎక్కడో కాలనట్టుంది అని పెద్దరాజు అంటాడు నువ్వు అక్షయ్ను ఆశీర్వదించమ్మా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు నువ్వు ఆశీర్వదించద్దమ్మా ఇది ఇల్ల లేక సత్రమా వాళ్ళేమో సరగసి పద్ధతి అని చెప్పేసి శౌర్యం తీసుకొచ్చావు మీరేమో పూజారి గారి దగ్గర నుంచి అక్షయను తీసుకొచ్చారు అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు సరగసి అయినా శౌర్య నారక్తమే ఈ ఇంటి వారసరాలే అని కృష్ణబాబు అంటూ ఉంటాడు ఏదైనా కల్తీ కల్తీయే ఒరిజినల్ ఒరిజినలే అని లావణ్య అంటుంది ఎందుకమ్మా అలా అంటున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది నేను దాంట్లో తప్పేముంది అని లావణ్య అంటుంది ఎవరు అవునన్నా కాదన్నా శౌర్య ఈ ఇంటి వారసరాలే అని ప్రసాదరావు చెప్తూ ఉంటారు సౌర్య విషయం వదిలేయండి అక్షయ్ గురించి పెద్దోడేదో ఏదో మాట్లాడాలనుకుంటున్నారు మాట్లాడినివ్వండి అని వసంత అంటుంది మీ అభిప్రాయం ఏంటో చెప్పండి బావగారు అని అవని అంటుంది ఇప్పుడు ఈ అక్షయను స్కూల్లో జాయిన్ చేస్తారు ఫీజులు ఇంకా బుక్స్ అన్నీ కూడా కొనిస్తారు ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది అని రాధాకృష్ణ అడుగుతుంటాడు ఉమ్మడి కుటుంబం కదా ఉమ్మడి ఆస్తుల నుంచి ఖర్చులు తీస్తారు అని లావణ్య అంటుంది అంతే కదా అంత సొమ్ము కోడల దానం అని చెప్పి నిహారిక అంటుంది మీరందరూ కంగారు పడకండి అక్షయ్ చదువుకు అయ్యే ఖర్చు మా మా పర్సనల్ డబ్బులే ఖర్చు పెడతామని అవునే అంటుంది అవును మేము ఉద్యోగం చేసి సంపాదించిన డబ్బులతోనే అక్షయ్ ఫీజులు కడతాం అని శ్రీకర్ అంటాడు అయినా ఆడపిల్ల చదువుకి ఎంత ఖర్చులు అవుతాయి మనం ఎన్నో వృధా ఖర్చు చేయట్లేదు అని శ్రీకర్ అంటుంటాడు ఇప్పుడు అలానే చెప్తారు తర్వాత ఉమ్మడి ఆస్తుల నుంచి అంతా ఖర్చు పెడతారు అని చెప్పి లావణ్య అంటుంది అందుకు మేము ఇంకా ఒప్పుకోలేదు ఎందుకు కంగారు పడతారు అని చెప్పి ప్రసాదరావు అంటుంటాడు నేను ఒకప్పుడు నక్లీస్ కోసం డబ్బులు అడిగితే మీరు ఇవ్వలేదు మా ఆయన కోసం అప్పులు వాళ్ళు ఇంటి మీద ఎగబడితే ఆ రోజు కూడా డబ్బులు ఇవ్వలేదు అవన్నీ నేను మర్చిపోలేదు మీరు ఇప్పుడు కాదంటారు కానీ గుడి చేతికి తెలియకుండా ఎడం చేతికి దానం చేస్తారు అని లావణ్య అంటూ ఉంటే భలే చెప్పే వదినా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు అక్షయ్ చదువుకోవడానికి వీల్లేదు అన్ని హారిక అంటుంది చదువు విషయంలో పెట్టడం అన్యాయం అని పెద్దరాజు అంటాడు నువ్వు అనవసరంగా అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వకు ఇల్లరికం అని సౌర్య అంటుంది నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అని పెద్దరాజ్ అంటాడు మీరు కావాలని అక్షయ్ను నేను చదువుకుంటున్న స్కూల్లోనే జాయిన్ చేస్తారు ఇది అందరి ముందు నా పరువు తీస్తుంది అని చెప్పి సౌర్య అంటుంది నేను ఎందుకు నీ పరువు తీస్తాను సౌర్య నేను ఎందుకు చులకనగా చూస్తాను అని అక్షయ్ అంటూ ఉంటే నువ్వు మాట్లాడుకు అని చెప్పి సౌర్య అంటుంది అత్తయ్య ఆశీర్వాదం కావాలని అడుగుతున్నాం మీ ఆస్తులు కావాలని అడగట్లేదు అని చెప్పి అవని అంటుంది నా ఆశీర్వాదంతో కూడా పని మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని వేదవతి అంటుంది నీ కొడుకు ప్రాణాలు కాపాడిన ఈ అమ్మాయిపై ఎందుకమ్మ అంత కనికర్మ లేకుండా ద్వేషంగా మాట్లాడుతున్నావు అని శ్రీకర్ అంటాడు ఎవరు వ్యక్తిగత ఆలోచనలు వాళ్ళకుంటాయి శ్రీకర్ అని వేదవతి అంటుంది అక్షయ్ మంచితనం తెలిసిన రోజు మీరే అక్షయని పిలిచి మరీ ఆశీర్వదిస్తారు అని అవని అంటుంది అమ్మ అక్షయ వెళ్దాం పదా అని అవని అంటుంది అవని శ్రీకర్ అక్షయ్ని తీసుకుని వెళ్తూ ఉంటే ఆగన్రా అని చెప్పి రాధాకృష్ణ పిలుస్తాడు ఇక శ్రీకర్ అక్కడే ఆగిపోతాడు అవని అక్షయ్పై ఎందుకు అంత ప్రేమ చూపిస్తుందో నా అర్థమవుతుందా అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు ఒక పరిచయం మంచి బంధంగా ఏర్పడింది అందుకే ప్రేమ చూపిస్తుంది అని శ్రీకర్ అంటాడు నాకైతే అక్షయ్ది అవనిది రక్త సంబంధం అనిపిస్తుంది అని రాధాకృష్ణ అంటాడు ఆ మాట విని వేదవతి కుటుంబం అంతా కూడా షాక్ అవుతారు నిన్ను కాదని ఐదు సంవత్సరాలు ఒంటరిగా గడిపింది కదా ఆ సమయంలో కలిగిన బిడ్డేమో అనిపిస్తుంది అవని అక్రమ సంబంధం వల్ల ఈ అక్షయ పుట్టిందేమో అనిపిస్తుంది అని రాధాకృష్ణ అంటాడు ఇక దాంతో శ్రీకరికి కోపం వచ్చి అన్నయ్య అని చెప్పి రాధాకృష్ణ చెంప పగలేలా కొడతాడు ఇక శ్రీకర్ రాధాకృష్ణ షర్ట్ పట్టుకుని ఇప్పుడు అంటే అన్నావు ఇంకొకసారి ఇలాంటి మాటని నోటి నుంచి వచ్చిందనుకో కొట్టడం కాదు చంపేస్తాను అని చెప్పి శ్రీకర్ అంటాడు ఏదో చంపు అని రాధాకృష్ణ అంటాడు ఇక రాధాకృష్ణ శ్రీకర్ ఇద్దరు కూడా ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు ఇక ప్రసాదరావు వెళ్ళి ఇద్దరిని కూడా విడదీస్తారు ఇది ఇల్లా లేక ఇంకేమైనానా అని చెప్పి ప్రసాదరావు అంటుంటాడు రాధాకృష్ణ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తావా అని చెప్పి ప్రసాదరావు వేదవతి అంటుంటారు అందరూ అనుకుంటున్న మాటే కదా మా ఆయనంది అని లావణ్య అంటుంది నువ్వు కూడా ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ప్రసాదరావు అంటుంటాడు వదిన నేను తల్లిగా గౌరవిస్తున్నాను అద్దు అదుపు లేకుండా మాట్లాడకండి అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు అక్కను పట్టుకుని ఎంత మాట అంటున్నాడో చూడండి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది అంటాడు వాడికి అవనే తప్ప ఇంకెవరు కనిపించారు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు అవనిని ఎవరైనా ఒక్క మాట అన్నా సరే వాళ్ళకి పుట్టగతులుండో అని వేదవతి అంటుంది నాకులాగా కళ్ళు కూడా పోతాయని పెద్రాజు అంటూ ఉంటాడు బావగారు పడ్డది ఎప్పుడు చెడ్డది కాదు మీరు ఇప్పుడు నన్ను అన్నమాట రేపు ఏదో ఒకరోజు మీ అంటే మీరు ఊరుకుంటారా అని అవని రాధాకృష్ణను అడుగుతూ ఉంటుంది ఆడది తప్పు చేయాలంటే గడపకు కూడా తెలియకుండా చేయగలదు అని అంటారు ఐదు సంవత్సరాలు నేను ఎంత ఆపుదలుగా బ్రతికానో నాకు మాత్రమే తెలుసు ఎవరు చేసిన మంచి వాళ్ళ దగ్గరే ఉంటుంది ఎవరు చేసిన పాపం వాళ్ళ దగ్గరే ఉంటుంది మీ మీద నాకు గౌరవం ఉండేది అలా మాట్లాడి గౌరవం లేకుండా చేసుకున్నారు పెద్ద బావంటే తండ్రితో సమానం ఒక తండ్రి కూతుర్ని అనుకోడని మాట మీరు అన్నారు అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది ఈ సమయంలో నేను మాట్లాడకపోవడమే మంచిది శ్రీకర్ ఉన్న కోపంలో కొట్టినా కొడతాడు అని నేహారిక మనసులో అనుకుంటుంది అక్షయ్ గురించి ప్రతిసారి ఇంట్లో మీరు గొడవ పడాల్సిన అవసరం లేదు అక్షయ్ని ఎంతలా ఉంచాలో అంతలా ఉంచితే మంచిది అని వేదవతి అంటుంది మేడం మీరు నాకు విద్యాదానం చేయాలనుకున్నారు అందుకు సంతోషంగా ఉంది కానీ నా గురించి మీరు అనుకోడని మాటలు అనిపించుకుంటున్నారు అందుకు నాకు బాధగా ఉంది ఎవరూ లేని నన్ను ఈ కుటుంబంలోకి తీసుకొచ్చి పెట్టి నాకు సంతోషాన్ని కలిగిస్తున్నారు నాకు చదువు లేకపోతే ఏం కాదు మేడం నా వల్ల మీరు మాటలు పడడం నాకు ఇష్టం లేదు ప్లీజ్ మేడం వదిలేయండి అని చెప్పి అక్షయ్ ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పేదవతి గారి కుటుంబం అంటే అడిగిన వారికి కాదనకుండా దానం చేస్తారన్న మంచి పేరు ఉంది ఒక ఆడపిల్లకు విద్య దానం చేయలేక ఇంతలా అవమానిస్తారు అనుకోలేదు అని అవని అంటుంది అక్షయను మా బిడ్డను చూసుకుంటున్నాము అని చెప్పి శ్రీకర్ అంటాడు పెద్ద పెద్ద ఎండల్లో ఉంటే సరిపోదు గుండెల్లో విశాలంగా ఉండాలి అని అవని చెప్తూ అక్క అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అన్నయ్య అంటే రాముళ్ళ ఉండాలి రావణ్ కాదు అని చెప్పి శ్రీకర్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కుటుంబం ఉన్నాక చిన్న పెద్ద గొడవలు ఉంటాయి వాటన్నిటిని సర్దుకోవాలి అన్నదమ్ముల మధ్య కూడా అప్పుడప్పుడు గొడవలు వస్తూనే ఉంటాయి వాటిని కూడా సర్దుకోవాలి కానీ నోటికి ఎంత వస్తే ఎంత మాట్లాడడం కరెక్ట్ కాదు రాదా అని ప్రసాదరావు అంటాడు ఎంతో సంస్కారంతో పెంచామురా మిమ్మల్ని ఎందుకు ఇలా తయారయ్యారు అర్థం కావట్లేదు అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది పదండి వెళ్దాం అని చెప్పి వేదవతి ప్రసాదరావు అని అంటుంది ఇక ప్రసాదరావు వేదవతిని తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతాడు ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు మీరు అడగాలనుకున్నా అడిగారు వెళ్దాం పదండి అని చెప్పి లావణ్య రాధాకృష్ణని అంటుంది ఇంత జరిగినా కూడా నిహారిక కృష్ణ ఎందుకు మాట్లాడలేదో తెలుసా వాళ్ళు అనుకున్నవన్నీ కూడా రాధాకృష్ణ లావణ్య రూపంలో బయటికి వచ్చాయి కాబట్టి అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు వాళ్ళు ఇక్కడే ఉన్నారండి మాట్లాడకండి అని చెప్పి వసంత అంటుంది నేనేం మాట్లాడలేదు నాకేం తెలియదు అని చెప్పి పెద్దరాజు కూడా వసంత తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు ఇక నిహారిక కృష్ణ బాబు సౌర్య అవనే అక్షయకు జరిగిన అవమానం గుర్తు తెచ్చుకుని చాలా సంతోషపడుతూ ఉంటారు మరోవైపు అక్షయ్ ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది అమ్మానాన్నలు ఎక్కడ ఉన్నారో వాళ్ళు ఉండుంటే గనక నాకు ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏంటో అని అక్షయ గుర్తు తెచ్చుకుని ఏడుస్తూ ఉంటుంది ఇక మరోవైపు సిద్ధేశ్వర స్వామి తన శిష్యుడికి ఫోన్ చేస్తారు గురువుగారు మీరు అనుకున్న పుణ్యక్షేత్రాలన్నీ తిరగడం పూర్తయిపోయిందా మీరు ఎప్పుడు తిరిగి వస్తారని చెప్పి అడుగుతుంటాడు ఇంకా రెండు పుణ్యక్షేత్రాలు మాత్రమే ఉన్నాయి అవి దర్శించుకుని వచ్చేస్తాను సంక్రాంతి టైం నేను అక్కడికి వచ్చేస్తాను ఈ లోపును వేదవతి గారి ఇంటికి వెళ్ళి సంక్రాంతి రోజు వాళ్ళను కలుస్తానని వాళ్ళకు ఒక అద్భుతమైన విషయం చెప్తానని చెప్పు అవన్నీ ఫోన్లో చెప్పడం కుదరదు డైరెక్ట్గా కలిసి చెప్తానని చెప్పేసిరా అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే సరే గురువు గారు అని చెప్పి శిష్యుడు చెప్తూ ఉంటాడు ఆశ్రమాన్ని జాగ్రత్తగా చూసుకో ఓం నమ శివాయ అని చెప్పి సిద్ధేశ్వర స్వామి ఫోన్ కట్ చేస్తారు ఇక ఆవని బిడ్డ గురించి అద్భుతమైన విషయాలు వేదవతి గారికి తొందరలోనే చెప్పేయాలి అని చెప్పి సిద్ధేశ్వర స్వామి మనసులో అనుకుంటూ ఉంటారు ఇక మరోవైపు అక్షయగా ఒంటరిగా కూర్చుంటుంది అక్షయను స్కూల్లో జాయిన్ చేస్తామని వేదవతి వాళ్ళ ఇంట్లో చెప్పడంతో దానికి స్కూల్ ఫీజులు బస్సు ఫీజులు పుస్తకాల డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని రాధాకృష్ణ అవమానించడం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అక్షయ పూజారి గారి ఇంట్లో ఉన్నప్పుడు వంట బుక్స్ తీసి చదువుకుంటూ ఉంటే కావేరి అవమానించిన దాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అలాగే స్కూల్లో అక్షయకు చదువులేదని చెప్పి సౌర్య అవమానించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంటే అప్పుడే అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ దగ్గరికి వచ్చి అక్షయ నేను నేను స్కూల్లో జరిపించడం కోసం మేము ప్రయత్నాలు చేస్తుంటే నువ్వు ఎందుకమ్మా ఆఖరి నిమిషంలో అలా వెనకడుగు వేశావు అని చెప్పి అవని అంటూ ఉంటుంది అవునమ్మా నువ్వు ముందడుగు వేసుంటే ఎలాగో ఒకలా నేను స్కూల్లో జాయిన్ చేసేవాళ్ళం ఎందుకు వెనకడుగు వేశావు అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు నా వల్ల అవని మేడం అంత పెద్ద పెద్ద మాటలు పడుతుంటే నేను చూడలేకపోయాను నా మనసుకు బాధ అనిపించింది అందుకే అలా అన్నాను అని అక్షయ చెప్తూ ఉంటుంది అంతేకాదు నాకు చదువేందుకో కలిసి రావట్లేదు ఆ సరస్వతీ దేవి నన్ను కటాక్షించట్లేదు నేను తాతయ్య ఇంట్లో ఉన్నప్పుడు కూడా కావేరి అంటే చదువుకుంటా అన్నప్పుడు ఇలానే గొడవ చేసేది అందుకే నేను చదువుకోకూడదని అలాంటి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది అలా అని చెప్పి నీ భవిష్యత్తును నాశనం చేసుకుంటావు ఏంటి అక్షయ నీ భవిష్యత్తు నీ చదువులోనే ఉంటుంది అని శ్రీఖర్ చెప్తూ ఉంటాడు అలాంటి నిర్ణయం ఏమీ తీసుకోలేదు కానీ అన్ని విధాలా సరస్వతీదేవి గటార్చించినప్పుడే నేను బడికి పోయి చదువుకుందాం అనుకుంటున్నాను అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది అప్పటి వరకు వెయిట్ చేస్తే నీ వయసు పెరిగిపోతుంది వయసుకు తగ్గట్టు ఏ తరగతిలో ఉండాలో ఆ తరగతిలో ఉంటేనే చదువుకునే పాఠాలు సరిగ్గా అర్థమవుతాయి అని అవుని అక్షయ్తో చెప్తూ ఉంటుంది నేను స్కూల్ వెళ్ళకపోయినా ఏ పుస్తకానైనా కూడా పర్ఫెక్ట్గా చదువుకుంటాను ఆ పుస్తకంలో ఏదుందైనా సరే ఒక్కసారి చదివితే జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది అది ఎలా సాధ్యమవుతుంది అక్షయ రోజు స్కూల్కి వెళ్ళేవారికి సాధ్యం కావట్లేదు అని శ్రీకర్ అంటాడు అవునా అలా అయితే నన్ను మీరు పరీక్షించండి అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది అయితే నీకోసం తెలుగు పద్యాల బుక్ తీసుకొచ్చాను ఈ బుక్ లో పద్యాలు ఉంటాయి ఈ పద్యాలన్నిటిని కూడా చదువు నేను నిన్ను పరీక్షిస్తాను అని చెప్పి అవని చెప్తుంది ఇక అవని శ్రీకర్ బుక్స్ ఇవ్వగానే అక్షయ కూర్చుని చదువుతూ ఉంటుంది అవని శ్రీకర్ కూడా అక్షయకు ఎదురుగానే కూర్చుంటారు ఇంకా అక్షయ కాసేపు బుక్ చదివి శ్రీకర్ అవనేలకు ఇస్తుంది ఏంటి అప్పుడే బుక్ ఇస్తున్నావు అని అవని అడుగుతుంది మీరు నన్ను ప్రశ్నించవచ్చు అని అక్షయ చెప్తుంది మూడో పేజీలో ఐదో పద్యం చెప్పు అని అవని అడుగుతుంది అక్షయ పద్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్తుంది అది చూసి శ్రీకర్ శాఖై ఇంకొక ప్రశ్న అడుగు అవని అని చెప్పి అంటూ ఉంటాడు అవని వేమన శతకంలో ఐదో పద్యం చెప్పు అని అడగటంతో అక్షయ పోయం ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ ఉంటుంది అది చూసి శేఖర్ మళ్ళీ షాకై మళ్ళీ ఇంకొక ప్రశ్న అడుగు అవని అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక అక్షయ చదువుకుంటూ ఉంటే సరస్వతి దేవి అక్షయ మొహంలో కనిపిస్తూ ఉంటుంది అక్ష పోయమ్స్ చెప్తూ ఉంటే అవని శేఖర్ షాక్ అవుతారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి